అంతేకాకుండా ఇప్పుడే మన సభా ప్రాంగణంలోకి గౌరవనీయులు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు కల్వకుంట్ల తారక రామారావు గారు వేదిక మీదకి విచ్చేస్తా ఉన్నారు సభా ప్రాంగణంలోకి వారు కేటీఆర్ గారు రావడం జరిగింది అదేవిధంగా మన వాలంటీర్స్ మేము కోరుతా ఉన్నాం మన ఎన్క్లోజర్స్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ఈ ఎనిమిది ఎన్క్లోజర్లకు సంబంధించి దయచేసి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ ఆ బ్యారికేడ్లు తొలగించాలి అటు కరీంనగర్ వైపు నుంచి వచ్చేటటువంటి వాళ్ళు అటు హైదరాబాద్ వైపు నుండి వచ్చేటటువంటి వాళ్ళు లెఫ్ట్ స్టేజ్ లెఫ్ట్ సైడ్ వాళ్ళందరినీ వైపు వచ్చేటట్టు దయచేసి ఆ బ్యారికేడ్లు తొలగించాలని పేరు పేరును మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అంతేకాకుండా పోలీసులు నేను మళ్ళీ మళ్ళీ కోరుతూ ఉన్నా దయచేసి పోలీసులు కోఆపరేట్ చేయాలి చాలా దూరంలో వెహికల్స్ ఆపుతా ఉన్నారు పోలీసులు అంత దూరం వెహికల్స్ ఆపొద్దు కరీంనగర్ వైపు నుండి వచ్చే వెహికల్స్ కొంచెం దగ్గరికి పంపించండి పార్కింగ్ ప్లేస్ దగ్గరికి పంపించండి అని కోరుతూ ఉన్నాం ఇప్పుడే సభ సభా వేదిక దగ్గరికి మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారు విచ్చేసినారు కొద్ది నిమిషాల్లోనే వారు వేదికపైకి రాబోతూ ఉన్నారు వేదిక కూడా దయచేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా దయచేసి వేదిక పైనున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఫ్రంట్ రో అంతా కూడా దయచేసి మాజీ మంత్రిల కేటాయించబడ్డది దయచేసి వారు సాంగోకే ఇవ్వాల్సిందే ఇవ్వాల్సినే ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ భయం కేసీఆర్ ఇప్పుడు మీ అందరం ఎదురు చూస్తున్నటువంటి జై తెలంగాణ గౌరవనీయులు చార్టీర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇปడే మన ప్రియతమ నాయకులు అన్న రామన్నగడ వేదిక ఎన్నిక మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు అన్న కలువకొట్ల తారక రామారావు గారు కేటీఆర్ గారు సభ పైకి విచ్చేస్తారు గట్టిగా వారికి మీ అందరిష్టపడడంతోనే కేటీఆర్నకి స్వాగతం పలుకుదాం జై తెలంగాణ

మన తారక రామన్న గారికి స్వాగతం పలికాలని తెలియజేస్తున్నాము జై రామన్న జై జై రామ ఒక్కసారి గారికి ఇలక తుర్తి గతం మీద నుంచి ఘన స్వాగతం పని గుడి వైపు ఉన్న వాళ్ళు ఎడమ వైపు ఉన్న వాళ్ళందరూ కూడా జెండాలు పై మాయదారి కాంగిరేసు కాంగిరేసు జై తెలంగాణ జై తెలంగాణ హలో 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 ఏ తమ్ముడు జర వేరే వాళ్ళు పోసమయ గారు తమ్ముడు మైకి పోయిందా తమ్ముడు దయచేసి ఇక్కడ వేదిక హలో హలో దయచేసి